జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలన అంతా అవినీతిమయం. ఆయన మాట్లాడే ప్రతి మాట అబద్ధాల మూట. విద్యుత్ రంగానికి ఐదేళ్ల కాలంలో చేసిన తప్పు, ఆ విద్యుత్ భారం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. విద్యుత్ ఛార్జీల పెంపు, ఈ రోజున ఏదైతే విద్యుత్ ఛార్జీలు భారం పడింది వినియోగదారుల మీద అంటున్నామో, ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది. ఏదో మనం అంటుంటాం దొంగే దొంగ దొంగ నడిచినట్లుగా, ఈ పాపం ఎవరిది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? మీది కాదా? మీ అవినీతి వల్ల కాదా? వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. ఇది మీ టైంలో అండి, నిజం కాదా? విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు, మీ టైంలో విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఈ రెండు కలిపి మీ టైంలో ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. సమాధానం ఉందా మీ దగ్గర? విటిపిఎస్, కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో మీరు చేసిన జాప్యం వల్ల ప్రజలపై పడిన భారం, మీరు చేసిన జాప్యం వల్ల ప్రజలపై మోపబడింది, అంటే రాష్ట్ర మీద మోపబడిన భారం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. కాదని చెప్పే ధైర్యం ఉందా మీకు? పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ నిర్మాణ జాప్యం మీ టైంలో జరిగింది. అది మీ నిర్లక్ష్యం వల్ల, మీ అవినీతి వల్ల నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. కాదనే ధైర్యం ఉందా? మీ హయాంలో చెబుతున్నా నేను, మీరు చేసిన పాపాల చిట్టా నేను విప్పుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు.